అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను సిబ్లింగ్స్ మధ్యలో ఉండే సంబంధాల గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. ఈ రోజుల్లో అక్కకి చెల్లె అవసరం లేదు, చెల్లెకి అక్క అవసరం లేదు, అన్నకి తమ్ముడు అవసరం లేదు, తమ్ముడికి అన్న, ఎవరికి ఎవరు అవసరం లేదు. ఎందుకంటే ఎవరి పరుగులు వారివి, ఎవరి చదువులు వారివి, ఎవరి సంపాదనలు వారివి. మా నాన్న పెళ్లి చేసుకునే వయసులో ఉన్నప్పటి రోజుల్లో అయితే ఎలా ఉండేదంటే, అబ్బాయిలు ఫస్ట్ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాతకే వాళ్ళు వాళ్ళ జీవితం గురించి ఆలోచించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదండి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, నీది నువ్వు చదువుకున్నావు కదా, నీది నువ్వు సంపాదించుకో, నాకంటూ ఒక ఇల్లు, నాకంటూ ఒక కారు, నాకంటూ ఒక ఆస్తి, నాకంటూ కొంత సేవింగ్స్, అట్లా ఎవరిది వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. కొద్దిగా అడ్వాన్స్డ్ అయిపోయినాం, కొద్దిగా కాదు చాలా అడ్వాన్స్డ్ అయిపోయినాము. అదే మనం ఒక్కసారి చూద్దాము. ఏది? రామాయణం. రాముణ్ణి అడవులకి పంపాలి అని కైకేయి ఎప్పుడైతే చెప్తుందో రాముడి వాళ్ళ నాన్నతోటి, ఆ మాట చెప్పలేక ఆయనకి సిక్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతే, ఆ విషయం తెలుసుకున్న రాముడు వాళ్ళ నాన్న ఆశీర్వాదం, ఆ పడిపోయిన వాళ్ళ నాన్న కాళ్ళకి దండం పెట్టుకొని ఆయన అడవులకి స్టార్ట్ అవుతాడు. స్టార్ట్ అయ్యేటప్పుడు సీతాదేవి నేను మీ వెంటే అని వచ్చేస్తుంది. అదే ఈ రోజుల్లో చూసుకున్నారనుకోండి, మీరు అట్లా అడవులకు పోవాలనుకుంటే వైఫ్ మంచిగా డివోర్స్ ఇచ్చేసి నువ్వు పో, నువ్వు పోయి కూర్చో, ఆ తర్వాతకి వచ్చి వేరే వాళ్ళని పెళ్లి చేసుకో, లేకపోతే నువ్వు అక్కడ పోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకో అని చెప్తారు. ఇప్పుడు వైఫ్ గురించి పక్కన పెడితే లక్ష్మణుడు కూడా రాముడితో పాటు వచ్చినాడు. లక్ష్మణుడు ఆయనకంటూ ఒక జీవితం ఉందండి, ఆయనకంటూ ఒక భార్య కూడా ఉంది, ఊర్మిళ. మనకి స్కూల్ డేస్లో అయితే ఊర్మిళాదేవి నిద్ర అనేది కూడా ఒక స్టోరీ ఉంది. ఆయన వాళ్ళ భార్యని రావద్దు అని అంటాడు. లక్ష్మణుడు రాముడితో పాటు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాతకి వద్దు నువ్వు రావద్దు అని రాముడు అంటే, నేను మీకు సేవ చేసుకోలేనిది నేను ఉండలేను అన్నయ్య, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటా అని చెప్పేసి ఆయన రావాలని నిర్ణయం తీసుకున్నాడు. లక్ష్మణుడు రాముడితో పాటు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఊర్మిళాదేవి మరి తన భర్త అడవులకు వెళ్తున్నప్పుడు ఆమె కూడా వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటుంది కదా.
ఆ మాటల వాళ్ళ హస్బెండ్ లక్ష్మణుడితోటి, నేను మీ వెంట అడవులకు వస్తానంటే నువ్వు నేను అక్కడికి వెళ్తే నేను మా అన్నయ్యకి సేవ ఎట్లా చేసుకోగలుగుతాను, మా అన్నయ్య మీద నాకు శ్రద్ధ ఎట్లుంటుంది, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు మన ఇంట్లో వాళ్ళందరినీ అమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకో, నువ్వు అక్కడికి వస్తే నేను అన్నయ్య వదినలకి రక్షణగా నిలబడలేకపోతానేమో అన్నట్టు అని చెప్పి ఆయన హస్బెండ్ ఆయన వైఫ్ని రావద్దు అని చెప్పి ఊర్మిళాదేవిని అక్కడే ఉండమని చెప్పి రాముడితో పాటు లక్ష్మణుడు మాత్రమే అడవులకు బయలుదేరుతాడు. మన చరిత్ర ఒక అన్న తమ్ముడి మధ్యలో సంబంధాన్ని ఎంత చరిత్ర అంటే చరిత్ర చెప్పడం కాదండి, దేవుళ్ళే మనుషులుగా పుట్టి అలా నడుచుకున్నారు. దేనికి? మనకి కొంచెం బుర్రకేమన్నా జ్ఞానం ఇద్దాము అని. మనకేమన్నా ఎక్కుతుందా? ఎక్కదు కదా. ఇప్పుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసాము, లక్ష్మణుణ్ణి ఊర్మిళాదేవిని చూసాము. ఇదంతా చేయడానికి కారణం ఎవరు? కైకై మాత. కైకై మాత దేనికి చేసింది ఇదంతా అంటే భరతుడికి రాజ్యాభిషేకం జరగాలి అని ఇదంతా చేస్తుంది. రాముణ్ణి అడవులకు పంపించాలి, నా కొడుకుకి భరతుడికి రాజ్యాభిషేకం చేయాలి అని. అందరికీ పెద్ద రాముడు కదా. రాముడు అడవులకు వెళ్ళిపోతే రాజ్యం మీద భరతుడికి ప్రేమ ఉండి రాజ్యానికి పట్టాభిషేకానికి ఒప్పుకొని ఆయన రాజ్యాన్ని ఏలిండు అనుకుంటున్నారా? కాదు కదా. మనకు తెలుసు కదా, అన్నగారు లేని ప్లేస్ అనేటిది నేను తీసుకోను, నాకొద్దు అని చెప్పేసి భరతుడు వాళ్ళ అన్నగారి పాదాలని <clears throat> పాదరక్షలను తీసుకొచ్చి ఆ సింహాసనం మీద పెట్టి వాళ్ళ అన్నగారు వచ్చేంత వరకు ఆ పాదరక్షలతోటే రాజ్యమంతా ఉంటుంది అని చెప్పేసి 14 సంవత్సరాలు అట్లనే అయిందండి. ఎవరూ కూడా స్వార్థంగా లేరు. రాముడు లేడు, లక్ష్మణుడు లేడు, భరతుడు లేడు, ఎవ్వరూ కూడా స్వార్థంగా అసలు ఆలోచించనే లేదు. ఒక్క దగ్గర ఆలోచన కైకై మాతకి ఎక్కడైతే మిస్టేక్ వచ్చిందో ఫ్యామిలీ అంతా ఇంపాక్ట్ అయ్యింది. కానీ ఎవరి ధర్మాన్ని ఎవరు వదిలిపెట్టలేదు, ఎవరు స్వార్థంగా ఆలోచించుకోలేదు, అందరూ ఆదర్శంగానే నిలబడ్డారు ఆ జరిగిన విషయం మొత్తంలో కూడా. మరి మనకెందుకండి అసలు ఏవి గుర్తుకురావు ఇట్లాంటివి, ఏవి మనం వీటి నుంచి నేర్చుకోవాలని అనుకోము. ఒక్కసారి అన్నతోటి ఏదన్నా ఇబ్బందో మాటానో వస్తే కథం, ఇంకా అన్నతోటి మనం మాట్లాడొద్దు, తమ్ముడితోటి మనం మాట్లాడొద్దు, తమ్ముడితోటి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏంది, చెల్లెతోటి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏంది అని ఆలోచన చేస్తున్నాం మనము. ఆలోచన చేస్తున్నాము, దూరం అయిపోతున్నాము. అంటే పైసలు ఉంటే చాలు, బంధాలు ఉండాల్సిన అవసరం లేదు అనుకునేటిది అది జ్ఞానం కాదండి, అజ్ఞానం అది.